తెలుగమ్మాయి అనే ఒక యూట్యూబర్ తన యొక్క వీడియోస్ కొన్ని అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఆ వీడియోస్ కొన్ని భూతు చిత్రాలు ఉన్నట్టుగా ఉంటాయి. ఆవిడ అప్లోడ్ చేసిన ఒక పది నిమిషాల వీడియోని ఒకసారి మనం Fact Check అనేది చేద్దాం. ఆ వీడియో యొక్క టైటిల్ అయితే నేను చదవలేను, ఎందుకంటే అవి బూతులవి.
తర్వాత ఇతని మొదటి కూతురు కూడా బయట ఎక్కడా కనిపించలేదు. కానీ ఉన్నట్టుండి ఈమె ఇద్దరు పిల్లలతో ఒకసారి మీడియా కంటపడ్డంతో అందరికీ కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. అలా ఈమెకి పెళ్లి కాకుండానే పిల్లలెలా పుట్టారు అని ఒక వ్యక్తి న్యూస్ పేపర్లో రాయగా, ఆ తర్వాత రిపోర్టర్ కూడా.
దుబాయ్ రాజు పెద్ద కూతురు కొన్ని సంవత్సరాలు కనబడడం లేదంట. ఆవిడ సడన్ గా మీడియా ముందర ఇద్దరు పిల్లలతోటి కనబడిందంట. అయితే అక్కడ ఉన్న జనాలు ఆశ్చర్యపోయారు, ఈవిడికి పెళ్లి కాకుండా పిల్లలు ఏ విధంగా పుట్టారు అనేసి అక్కడున్న ప్రజలు ఆశ్చర్యపోయారు అనేసి ఈ తెలుగు యూట్యూబర్ తెలుగు అమ్మాయి చెప్పినటువంటి విషయం. ఈవిడ చెప్పిన పది నిమిషాల వీడియోలో ఓవరాల్ గా ఏం చెప్పిందంటే, దుబాయ్ రాజు తన కూతుళ్లను తన దగ్గరగా ఉంచుకొని అండర్ గ్రౌండ్ లో బంధించి వాళ్లతో కూడా పిల్లలు కంటున్నాడు అనేసి ఈ యొక్క యూట్యూబర్ చెప్పింది. దీని మీద Fact Check అనేది ఒకసారి మనం చేద్దాం. ఈవిడ వీడియోలో అయితే ఎవరినైతే చూపించిందో ఆ మహిళ దుబాయ్ రాజు యొక్క పెద్ద కూతురు అయితే కాదు. మరి దుబాయ్ రాజు యొక్క పెద్ద కూతురు ఎవరు? షేఖా మనాల్. దుబాయ్ రాజు మొదటి కూతురికి పెళ్లి కాలేదనేసి ఈవిడైతే చెప్పింది. ఇక్కడ ఫ్యాక్ట్ వచ్చేసి దుబాయ్ రాజు యొక్క మొదటి కూతురికి అబుదాబిని రూల్ చేసినటువంటి రాజు యొక్క కుమారుడైనటువంటి మన్సూర్కి ఇచ్చి పెళ్లి చేశారు. ప్రస్తుతానికి వీళ్ళకి ఐదుగురు సంతానము. అయితే ఈ యొక్క మన్సూర్ వచ్చేసి యుఏఈకి వైస్ ప్రెసిడెంట్. షేక్ మనాల్ యొక్క ఎడ్యుకేషన్ వచ్చేసి అమెరికన్ యూనివర్సిటీ ఆఫ్ దుబాయ్ నుండి ఇంటీరియర్ డిజైన్లో బ్యాచిలర్స్ డిగ్రీని పొందింది. మనాల్ యొక్క సామాజిక సేవా కార్యక్రమాల్లో చూ చూసినట్లయితే దుబాయ్ లేడీస్ క్లబ్ను స్థాపించింది. అదేవిధంగా డిడబ్ల్యూఈ దుబాయ్ ఉమెన్ ఎస్టాబ్లిష్మెంట్ని ఆవిష్కరించింది. ఇవి మహిళల యొక్క విద్య కోసము, మహిళల యొక్క ఉద్యోగాల కోసము, మహిళల యొక్క అభివృద్ధి కోసము ఏర్పాటు చేయబడినటువంటి సంస్థలు ఇవి. సరే, ఈవిడ చూపించిన ఈ మహిళ ఎవరు? ఈ మహిళ వచ్చేసి Prince's Latifa. ఈవిడ కూడా దుబాయ్ రాజు యొక్క కూతురు. సరే, ఈవిడికి పెళ్లి కాకుండా పిల్లలు ఏమైనా పుట్టారా అంటే ఈయన భర్త వచ్చేసి ఫైజల్. ఈ ఫైజల్ వచ్చేసి రాజవంశానికి చెందినటువంటి వ్యక్తి, బిజినెస్ మ్యాన్, షార్జా ఎయిర్పోర్ట్ అథారిటీకి డైరెక్టర్, అరబ్ ఇన్నోవేషన్ నెట్వర్క్ కి ప్రెసిడెంట్. ఈవిడ చెప్పినట్టు ప్రిన్సెస్ లతీఫాకి ఇద్దరు పిల్లలు అంటే కాదు, ప్రిన్సెస్ లతీఫాకి నలుగురు పిల్లలు. అదేవిధంగా సడన్ గా అండర్ గ్రౌండ్ లో నుంచి బయటికి వచ్చిందా అంటే అది కూడా కాదు. Princess Latifa Dubai cultural and arts అథారిటీకి chairperson గా పనిచేస్తున్నారు. అదేవిధంగా దుబాయ్కి సంబంధించిన అనేక సేవా కార్యక్రమాల్లో Prince's Latifa చాలా చురుగ్గా పాల్గొంటారు. దుబాయ్ రాజు పదహారు మంది కూతుళ్లలో ఇద్దరు అమ్మాయిలను మాత్రమే టైట్ చేశాడు, బంధించాడు. ఈ ఇద్దరు అమ్మాయిలను మాత్రమే ఎందుకు టైట్ చేశాడు, మిగతా వారిని ఎందుకు ఫ్రీగా వదిలేశాడు? ఇన్షా అల్లా మనము నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.